శాసనాలను మార్చింది ఉపవాస ప్రార్థన. అద్భుతాలను చేసింది ఉపవాస ప్రార్థన. దేవుని సన్నిధిని సమస్యలలో జోక్యం చేసుకునేలా చేసింది ఉపవాస ప్రార్థన. జీవితాలను మార్చగలిగేది కూడా ఉపవాస ప్రార్థన. కలసి ఉపవాస ప్రార్థన చేద్దాం, మన పరిస్థితులను జయిద్దాం. లైఫ్ చేంజింగ్ రివైవల్ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు. తేదీలు ఆగస్టు 7, 8, 9. సమయం ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి. దైవజనురాలు శైలాపాల్ గారిచే ఆత్మీయ వాక్య సందేశాలు మరియు ప్రత్యేక ప్రార్థనలు. Sis.Shaila Paul యూట్యూబ్ ఛానల్లోనూ మరియు జూమ్ మీటింగ్లోనూ ఈ ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. ముఖ్య గమనిక: ఆఖరి రోజు ఉపవాస ప్రార్థన సికింద్రాబాద్ కేజేఆర్ గార్డెన్లోనూ మరియు రాజమండ్రి హోటల్ మంజిరా సరోవర్ ప్రీమియర్లోనూ జరుగును. లక్షలాది కుటుంబాలను ఆధ్యాత్మికంగా బలపరుస్తున్నటువంటి ఈ ఉపవాస ప్రార్థనల్లో మనము కూడా పాల్గొని దీవించబడదాం.